అందరికీ నమస్కారములు. kamadhenu siri santha nandyala నవనందులు ఆలయాలు ఉన్న ఈ పుణ్యభూమి, ధర్మానికి ప్రతిరూపమైన నంది, ఎంతో చరిత్ర కలిగినది ఈ ప్రాంతం. చెప్పంగానే వినే శక్తి, ఆలోచించే శక్తి ఉన్న ప్రాంతం ఇది. దీనికి భారత మాజీ ప్రధానమంత్రి ఇక్కడి నుంచి పోటీ చేశారు, తెలుసు కదా మీకు. ఎందుకు ఆయనది కరీంనగర్, ఇక్కడికి వచ్చి ఎందుకు పోటీ చేశారంటే చెప్పంగానే మీరు అర్థం చేసుకుంటారని లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించారు కదా, పార్లమెంట్కి పంపించారు. అంటే వెంటనే మీరు అర్థం చేసుకునే స్థితిగల్లో ఉన్నారు మీరు. మద్దిలేటి గారు, dhanunjaya reddy గారు, subba rao గారు, వీళ్ళ ముగ్గురు కలిసి kamadhenu siri santha nandyala లో ఈ కార్యక్రమం చేయటం వారికి, వారి కుటుంబానికి, మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంతగా ప్రచారం చేస్తూ ముందుకు తీసుకువచ్చిన back to roots Srinivas Reddy గారు, ఇతర యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అందరికీ, పత్రికా వాళ్ళకి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. మీ అందరినీ ఒకటి అడగదలుచుకున్నా నేను. ఇక్కడ నేను రాగానే స్టాల్స్ వాళ్ళందరితో కొంతమందితో మాట్లాడాను, చాలామంది వ్యవసాయం చేస్తున్న రైతులతో మాట్లాడాను. నేను మొదటిగా అడిగే ప్రశ్న ఏంటంటే, ఎంతమంది దగ్గర ఆవులు ఉన్నాయని అడిగా. ఈ వ్యవసాయం చేస్తున్న వాళ్ళల్లో సగం మంది దగ్గర ఆవులు లేవు, సగం మంది దగ్గర అవసరానికి మించి ఆవులు ఉన్నాయి. ఇది పర్వాలేదు, ఇక్కడ ఈ సంత ప్రతి నెల అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు nandyala లో స్వామివారిని దర్శనం చేసుకుని ఆయన కోరుకున్నది అదే, గో ఆధారిత వ్యవసాయం ప్రతి రైతు చేయాలి. అలాగే మన గోవుని నందిని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఆ స్వామివారిని కోరుకున్నాను. నంది పేరున ఇన్ని ఊర్లు ఉన్నాయంటే ఎలాంటి వైభవాలు జరిగినాయి ఈ భూమి మీద, ఎలాంటి నిర్మాణాలు జరిగినాయి, వాళ్ళు వారసులు మీరంతా. ఆ పట్టుదలతో మళ్ళీ మీరంతా గో ఆధారిత వ్యవసాయం చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరి కోసం, మనందరి కోసం, ఈ భూమి కోసం స్వామిని పదే పదే అదే కోరుకున్నాను. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఎంతమంది దగ్గర నందులోని చేతులు ఎత్తండి. నందులు, ఆవులు కాదు, నందులు నందులు నందులు. 1 2 3 4 5 6 7 8 9, 9 మంది దగ్గర ఉన్నాయి. ఆవులు ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఆవులు చాలామంది దగ్గర ఉన్నాయి. మరి ఆవు సంతతి పెరగాలంటే మరి నంది కావాలా వద్దా? కావాలి కదా. మరి అమ్మని పెట్టుకున్నావు, నాన్నని పెట్టుకోకపోతే ఎట్లా కదా? అందుకనే ఎన్ని చేతులైతే మీరు ఆవులు నేను ఎత్తారో అందరి దగ్గర నంది ఉండాలి, నందిని సాకాలి. రేపు 14వ తేదీన లాం ఫారంలో మన ఒంగోలు జాతి, అసలు సిసలైన జాతి ఒంగోలు జాతిని వేలం వేస్తున్నారు. మీలో ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఆవుల్ని, నంది దూడల్ని కొనుక్కోవాలని, మీరు కొనలేని పరిస్థితి వస్తే నలుగురు కలిసి కొనుక్కోవటం, లేదా మీ ఊర్లో ఉన్న ధనవంతులకి ఈ మాట చెప్పటం, ఇది మీ ఇంట్లో శుభకార్యంలాగా మీరు వెంటనే చేయాలి. రేపు ఉదయమే జరిగేది.
మరి శివుడు వాహనం బసవన్న, బసవన్న మనం రక్షించబోతే మన మనుగడ ధర్మం మనుగడ ఉండదు. ఎంతమంది ఇక్కడ వచ్చిన వాళ్ళల్లో మా జీవితాలు అయిపోయినాయి, మాకు అన్ని బాధ్యతలు అయిపోయినాయి, కానీ మా కొడుకుల కోసం మా మనవాళ్ళ కోసం ఏదైనా చెయ్యాలి, ఇది కాదు జీవితం, మేము చూసిన జీవితం ఇది కాదు, మేము గడిపిన జీవితం ఇది కాదు, మేము అనుభవించిన ఆహారం ఆ రోజు వాతావరణం ఇది కాదు, మళ్ళీ మా కొడుకుల కోసం మనవాళ్ళ కోసం మేము ఏదైనా చెయ్యాలి అని ఎవరైనా అనుకుంటున్న వాళ్ళు ఉంటే వాళ్ళ చేతులు ఎత్తుతారని ఆశిస్తున్నాను. ఇలా ఎత్తితే సగం ఆలోచించినట్టు, ఇలా ఎత్తాలి. ఈ చేతులు ఆ ఈశ్వరుడు చూస్తున్నాడు, nandyala స్వామి చూస్తున్నాడు మీ చేతులన్నీ. మాట తప్పొద్దు. మీ మనవాళ్ళ కోసం మీ కొడుకుల కోసం ఏదైనా చేయాలి. వీళ్ళ ముగ్గురు ఎవరైతే మద్దిలేటి గారు, సుబ్రహ్మణ్యం, ధనంజయ్ ఉన్నారో వాళ్ళు నిలబడ్డారు మీ అందరి కోసం. ఏ రైతు అన్ని వస్తువులు పండించలేడు. పండించగలుగుతారా? పండించలేరు. కానీ అన్ని వస్తువులు అందరికీ కావాలి. మరి దాన్ని ఒక చోట పెట్టి ఒక వేదికని నిర్మాణం చేయటం అనేది ఆలోచన రావటం ఎంత గొప్పది, అవునా కదా? మరి దీనికి ఒక్కసారి వాళ్ళ కోసం టప్పట్లు కొట్టరా? ఇది నిరంతరం జరగాలి. ఇది కేవలం నెలకు ఒకరోజు సంత అనేది కొన్నాళ్ళు పెట్టుకున్నా భవిష్యత్తులో ఒక అద్భుతమైన వేదిక నిర్మాణం చేయాలి. ఇది రాయలసీమ మొత్తానికి ఇది ఒక స్ఫూర్తి కలిగించాలి. ఈ క్రమంలో మీకు ఎంతమంది తెలుసో లేదో నాకు తెలియదు, కానీ పి రాజేశ్వర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఆయన ఆల్ ఇండియా రేడియోలో వర్క్ చేస్తూ పంటలు పండిస్తున్నారు. పి రాజేశ్వర్ రెడ్డి గారు ఆయన పసుపు, జొన్నలు, పల్లీలు ఇవన్నీ చేస్తున్నారు. రాజేశ్వర్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆయన మాటలు మీరందరూ వినాలి. ఎందుకంటే మేము ఎక్కడి నుంచో వచ్చాము, మేము మళ్ళీ వెళ్ళిపోతాం. కానీ స్థానికంగా ఇక్కడ ఎవరున్నారు అనేది మీ అందరికీ తెలియాలి. అలాగే దిలీప్ గారు, ఆయన ఒక ఐటీలో ఉంటూ చిత్తూరు జిల్లాలో వాళ్ళ ప్రాంతానికి సంబంధించిన దేశవాళీ ఆవును సాకుతూ రాజభోగ్ అనే వరి పండిస్తూ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ బంధువులకి ఆ బియ్యం అందిస్తూ అరటిని కూడా పెంచుతున్నారు. దిలీప్ గారు రండి, ఒకసారి రండి, మీ పరిచయం చెప్పండి. ఇది ఒక రైతు ఒకళ్ళే కాదు, భోజనం చేసే ప్రతి వాళ్ళు ఆలోచన చేయాలి. అందరూ దీని గురించి ప్రచారం చేయాలి, వ్యవసాయం చేయాలని కోరుకుంటున్నాను. అలా ఈయన IT రంగంలో ఉండి కూడా వ్యవసాయం చేయాలని పట్టుదలతో భాగ్యనగరం నుంచి చిత్తూరు వెళ్ళి వ్యవసాయం చేస్తున్నారు. ఆయన మాటలు వినవలసిందిగా కోరుతున్నాను.
గురుగారికి నమస్కారం అండి. అంటే మనం ఏ వృత్తిలో ఉన్నా మనం అందరూ వ్యవసాయం నుంచే వచ్చాం కాబట్టి అందరం కనీసం మన ఇంటి అవసరాల కన్నా మనం మన పొలానికి వెళ్ళి ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన వీటిని మన ఇంటి అవసరాలు తీర్చుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి. మనం అందరూ చెప్పుకుంటుంటాం మాకు 5 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు ఉంది, 20 ఎకరాలు ఉందని. అది చెప్పుకోవడం వరకే ఉండకుండా మనం పొలం ఏదో మనం చెప్పుకోవడానికి గంభీరానికి కాకుండా మనం పొలాన్ని అలా గంభీరంగా వాడుకొని పొద్దున్న లేచి బ్యాగ్ తీసుకొని ఏ సూపర్ మార్కెట్కి వెళ్తుంటే మనకైతే పొలం అవసరం లేదండి. ఇక్కడ ఉండే వాళ్ళకంటే మీకంతా కూడా నాకంటే ఎక్కువ సమయమే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మన ప్రకృతిని కాపాడుకుంటూ మన అవసరాలకు తగ్గట్టు మన భూమిని ఉపయోగించుకొని ప్రకృతి వ్యవసాయం చేసుకోవాలని పేరు పేరున విన్నవించుకుంటున్నామండి. ధన్యవాదాలు.
ఫోన్ నెంబరు మీరు పండించినవి చెప్పండి.
నా నెంబర్ అండి 9490751323. మా కుటుంబ అవసరాలకి నేను ఉద్యోగం చేసుకుంటున్నా, మేము మోస్ట్లీ మేమే పండించుకుంటామండి. నేనే కాదు, మా తమ్ముడు, అన్నలు, మా చెల్లెలు అందరం ఒక 40 మంది కుటుంబానికి కావాల్సినవన్నీ మేమే పండించుకుంటాం. నాకు 14 నుంచి 15 గంటలు పని ఉంటుంది రోజుకి, సోమవారం నుంచి శుక్రవారం వరకు. అయినా సరే 600 కిలోమీటర్లు వెళ్ళి చిత్తూరులో వ్యవసాయం చేస్తాను నేను.
సో మీరందరూ కూడా అలానే చేసుకోవాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని. రాత్రి మేము ఈ nandyala లో వస్తుంటే నాకు ఆ ఏరియా తెలియదు కానీ కిరాణా కొట్ల కంటే హాస్పిటల్ ఎక్కువ ఉన్నాయండి. నేను హైదరాబాద్లో కూడా చూడలేదండి. ఇది మంచిది కాదండి. నేను కూడా చాలా మారుమూల పల్లెటూరు నుంచి వచ్చాను. ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ వరకు కూడా మాకు హాస్పిటల్ అంటే తెలియదు. ఇప్పుడు పుట్టగానే హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇవన్నిట్లో నుంచి ముందు కూడా కాబట్టి వీటికన్నిటికీ ఒకటే విరుగుడు ఏంటంటే మనం అందరం మళ్ళీ అదే పెద్ద ఆయన back to roots అన్నట్టు మన రూట్స్కి వెళ్ళాలి. నమస్కారం అండి. 9490751323 అండి. నా పేరు దిలీప్ అండి. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.